రోడ్డు ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్తలు వహించండి. మనం సక్రమంగా వెళ్తున్నా కూడా ఎన్నో ప్రమాదాలు పొంచి ఉంటాయి. మీ మీదే ఆశలు, మీ మీదే ప్రాణాలు పెట్టుకున్న చాలా మంది మీ ఇంట్లో మీకోసం ఎదురు చూస్తూ ఉంటారు.
మెదక్ జిల్లా రామాయంపేట ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు డాక్టర్ టీవీ చారి సహకారంతో విద్యార్థులు కూర్చుండేందుకు లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో బెంచీలను అందజేశారు. ఈ కార్యక్రమానికి లయన్స్ క్లబ్ జిల్లా ఉప గవర్నర్ విజయలక్ష్మి హాజరై ఆమె చేతుల మీదుగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, ప్రకృతి ద్వారా మనం ఆస్వాదించడమే కాకుండా ప్రకృతిని కూడా మనం కొంత సేవ చేయాలనే ఉద్దేశంతో విద్యార్థులకు కూర్చునేందుకు వీలు కలిగే విధంగా డిస్కులను అందించడం జరిగిందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ జిల్లా ఉప governor Vijayalakshmi, Lions Club regional chairman Sanjay Gupta, zone chairman Mallesham Goud, Medak జిల్లా అధ్యక్షుడు దేమే యాదగిరి, ఉపాధ్యక్షుడు రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ముందుకు రండి, ముందుకు రండి, ముందర సార్. ఇక్కడ ఇక్కడ ఉండు. లే, అటే ఉండాలి.
వస్తుంది.
కైలాష్ వెనక ఉండు కొద్దిగా. ఇగో కైలాష్ దగ్గర ఆ, ఇటు.
ము- ముఖ్యంగా నా అడల్ట్ ఏజ్లో నేను లయనిజం జాయిన్ కాక ముందరి నుంచి కూడా వారు నాకు తెలుసు, మా నాన్నగారి ఫ్రెండ్. ఇట్లాగా గొప్ప గొప్ప వ్యక్తులు ఇవాళ చూడండి, స్కూల్ ప్రిన్సిపల్ గారు చక్కగా మెల్లిగా మెత్తగా మాట్లాడుతూ పనిని సవ్యంగా ఏ విధంగా జరిపించుకోవాలని చెప్పకనే చెప్పారు. గట్టిగా అరిచి గోల చేసి చేయడం కాదు, దాన్ని ఏ విధంగా సాధించుకోవాలి, అందరికీ అందే విధంగా ఎలా ఉండాలి, సఖ్యతతోటి స్నేహంతో ఒక తపనతోటి మనం కార్యక్రమం ఏ విధంగా సఫలీకృతం చేసుకోవాలి అన్నది వీరి దగ్గర నుంచి అందరం నేర్చుకోవచ్చు, అవునా? ఆ? మన ఆర్సి సంజయ్ గుప్తా యంగ్ పర్సన్ ఎంత ఉత్సాహంగా చేస్తారని అంటే, Sanjay, I really appreciate you. ఆయన కాంట్రిబ్యూషన్స్, డొనేషన్స్ ఎక్సలెంట్.
ఇక్కడే కాదు, వారి ఊర్లోనే కూడా మరింకా ఎన్నో చోట్ల కూడా ఆయన ఎగ్జాంపుల్గా ఉంటారు. ఈ విధంగా ఎదగడానికి ఎవరు బాధ్యులు అని అంటే వాళ్ళ పేరెంట్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్, వారి టీచర్స్, వారి చుట్టూ ఉన్న సమాజం, ఇవన్నీ ఉంటేనే అది సాధ్యం. మరి మీరు రీజన్ సెక్రటరీగా మల్లేశం గారు, what a wonderful region secretary. ఎందుకంటే వారికి రీజన్ రీజన్లో ఏం కావాలి అన్నది అవగాహన ఉంది. ఇవన్నీ ఏ విధంగా సాధ్యం? లయనిజం వల్ల సాధ్యం. అట్లాగే మన రాజశేఖర్ గారు, ఆయన బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో చేస్తున్నారు. ఆయన రాసిన ఆర్టికల్స్కి మనం అందరం ఒక లైబ్రరీలో ఒక ఫైల్ ఫామ్ చేసుకోవాలి. అంత డీపర్ ఐడియాస్ తోటి, అథాంటిక్ ఇన్ఫర్మేషన్ తోటి ఆయన సబ్జెక్టు గురించి మాట్లాడతారు. ఇవన్నీ ఏ విధంగా ఇంట్రెస్ట్ డెవలప్ అయింది? ఓకే, ఆయన పిహెచ్డి, డబుల్ పిహెచ్డి, ఆయన ఎడ్యుకేషన్ వేరే, కానీ ఆ తపన for the society is excellent.
మా ముఖ్య అతిథి లయన్ విజయలక్ష్మి గారు, రీజియన్ చైర్మన్, జోన్ చైర్మన్, ముందున్నటువంటి లయన్ మెంబర్స్, పుర ప్రముఖులు, విద్యార్థిని విద్యార్థులు, ప్రెస్ మెంబర్స్ అందరికీ శుభాభివందనాలు. ఇక్కడ ఏం జరిగింది, ఏం జరుగుతున్నది అనే దాని గురించి చాలా ఎక్కువగా చెప్తున్నారు. ప్రతిసారి చారి గారు ఏమో చేసినారని చప్పట్లు కొడుతున్నారు. నేను అంత అభినందించాల్సిన పని ఏం చేయలేదని మొదటగా వినవించి వినవించుకుంటున్నాను. కాకపోతే ఇది ఎట్లా స్టార్ట్ అయిందనే విషయంలో ఒక రెండు విషయాలు చెప్తాను. నేను సామాన్యంగా పేపర్ని, ఇంగ్లీష్ పేపర్, హిందీ పేపర్ ఏదైనా కానీ, ఈనాడు కానీ, నమస్తే తెలంగాణ కానీ ఒక పదిహేను నిమిషాలు చదువుతాను. అందులో ఒకనాడు ఒక ఆర్టికల్ నా దృష్టికి వచ్చింది. రామాయంపేటలో అతి కష్టం మీద డిగ్రీ కాలేజ్ శాంక్షన్ అయింది, కానీ ఫర్నిచర్ లేదు, విద్యార్థులు ఎంతో ఇబ్బంది పడుతున్నారని. ఎవరబ్బా ఇది రాసినారు అని లయన్ రాజశేఖర్ రాజకృష్ణ ఆయనకు ఒక ట్రాక్టర్ షోరూమ్ ఉంది. నాకు ట్రాక్టర్స్ గురించి ఆయనకు నాకు కొంత ఫ్రెండ్షిప్ ఉంది. ట్రాక్టర్స్ తీసుకోవడము, స్పేర్ షార్ట్ తీసుకోవడం. ఆయన అడిగిన, ఎవరయ్యా ఇది రాసింది అంటే, సార్ నేనే నేనే ఈనాడు రిపోర్టర్ అన్నాడు. మరి ఏంటి దీని విషయం, ఎక్కడుంది కాలేజ్, నాకు ఇక్కడ కాలేజ్ ఉందనే సంగతి కూడా తెలియదు వాస్తవంగా, ఎందుకంటే ఇది లోపల ఉంది, రోడ్డు కుండి దృష్టిలో పడేటట్టు లేదు. సార్ ఒక పదిహేను నిమిషాలు టైం ఇస్తే పోయేద్దామని ఆ షోరూంలో నిలిచి వచ్చి చూపించి అన్నీ. ఇక్కడ అంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు ఒక డివిజన్ శాంక్షన్ అయింది, రెవెన్యూ డివిజన్. దాని కొరకు కొన్ని బిల్డింగ్స్ కట్టినారు, కానీ స్టాఫ్ను అలాట్ చేయలేదు. గవర్నమెంట్ మారింది, వాళ్ళ ప్రయారిటీస్ ఏందో మనకు తెలియదు.
వాళ్ళ పాలసీస్, ప్రయారిటీస్ గవర్నమెంట్ మనం విమర్శించలేము, మెచ్చుకోలేము. We are just followers అంతే. దాని తర్వాత ఏమైందంటే కాలేజ్ కూడా శాంక్షన్ అయింది. అప్పటి ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా పట్టుబట్టి ఇక్కడ రామాయంపేట పెద్ద పట్టణం ఖచ్చితంగా కావాలి అని శాంక్షన్ చేపించినారట. కానీ డివిజన్కు స్టాఫ్ను అలాట్ చేయలేదు. అందుకని బిల్డింగ్స్ ఖాళీగా ఉన్నాయని కాలేజీకి ఈ బిల్డింగ్స్ ఇచ్చినారు సార్ అని ఇవన్నీ తిరిగి చూస్తే ఎక్కడెక్కడ ఫర్నిచర్ లేదు. ఎక్కడో నాలుగు అక్కడో నాలుగు బెంచీలు కనపడ్డాయి. కానీ సార్ ఇది కూడా పక్క స్కూల్ నుంచి, జూనియర్ కాలేజ్ నుంచి వాళ్ళు బదలు తెచ్చుకున్నారు, వాళ్ళు కావాలి కావాలంటున్నారని. అప్పుడు ఏప్రిల్.
మన ఛానల్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని, లైక్ చేసి, షేర్ చేయడం మర్చిపోకండి.